Hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల, ఆ దేవుడి దయ వల్ల మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిమ్మకాయలు ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, టమాటాలు టమాటాలు
ఈరోజు నైట్ మన ఇంట్లో డిన్నర్కి అయితే నిహారిక పిల్లలు ముగ్గురు కలిసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అందుకు నన్నే ముందు పెట్టారు.
నాన్న చేతి వంట.
ఈరోజైతే మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో వచ్చేస్తుంది నాన్న చేతి వంట. చిన్ని టెంకాయలు చూడండి, తినడానికి రెడీగా ఉంది. మధ్య మధ్యలో మళ్ళీ ఇట్లా పడిపోతుంది. అందుకోసం మార్కెట్కి వెళ్ళేసి క్యారెట్లు, బీన్స్కాయలు, పచ్చిమిర్చి, క్యాబేజీ, కొత్తిమీర కొంచెం తీసుకొచ్చాను.
రెండు రెండు
అంటే వీళ్ళేమో ఈ బీన్స్కాయలు కూడా ఎక్కువ ఏమంటే సన్నగా తరిగి చేసుకుందాం అంటే ఏమో పిల్లలు, ఇదిగో తనుజ ముఖ్యంగా అసలు బీనిస్కాయలు వద్దంటుంది. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్, తింటే మంచిది మా.
డాడీ
సన్నగా తరుగుతానుగా, నీకు టేస్ట్గా నేను చేస్తా, బాగా లేకుంటే అప్పుడు అడుగు నువ్వు నన్ను.
కనిపించకూడదు.
సన్నగా నేను తరుగుతాను కదా, నీకు ఎందుకు ఏరా చింతకాయలు.
తనుజ వాళ్ళకి వాళ్ళ నాన్న చేతి వంట, నాకు మటుకు మా బావ చేతి వంట.
డాడీ మర్చిపోయా, నాకు పెన్ను గిఫ్ట్ వచ్చింది డ్రాయింగ్.
చెప్పైతే మన వ్యూవర్స్కి ఫ్రెండ్స్, తనుజకి డ్రాయింగ్లో పెన్ను వచ్చింది. ఆ పెన్ను గిఫ్ట్ని వాళ్ళ చెల్లెలకి ఇచ్చింది.
మళ్ళీ ఆ పిల్లకి ఇచ్చేసా.
ఏమి ఒరే అక్క నీకెంత ప్రేమగా ఇచ్చింది కదరా.
ఎందుకు ఇచ్చేసింది తెలుసా? ఆ జామెట్రీ బాక్స్ అంట పట్టట్లేదు, నిండిపోయిందంట, అందుకని ఆమెకి ఇచ్చేసింది వాళ్ళ అక్కడికి మళ్ళీ.
ఇదేంది నేను ఎక్కడ ఇలా ఇదేంది ఇదా
చూడు
ఆ పిల్లకి మళ్ళీ పెన్ అయిపోతే మళ్ళీ ఇచ్చేసా.
అయిపోతే ఏందిరా, నీకు అక్క ప్రేమగా ఇచ్చిందిగా, అక్క అడిగిందా?
అడగ.
ఆడకుండా నువ్వు ఎట్టిస్తావు అంటే నీకు ఇష్టం లేదా అక్క ఇచ్చింది గిఫ్ట్ ఇష్టం లేదా?
అవునంట.
నిజం చెప్పు, ఎందుకు ఇచ్చావు అక్క అసలు నువ్వు?
వాకిచ్చా.
ఊరకనిచ్చా? అక్క నీకు ఎంత ప్రేమగా వచ్చింది రాగానే? అక్క బాధపడతా తీసుకోవా చే ఆనాక ఇచ్చేసి అమ్మా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాల్సిన ఐటమ్స్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఈరోజు మన ఛానల్లో వచ్చేస్తుంది నాన్న చేతి వంట ఎగ్ ఫ్రైడ్ రైస్. అది కూడా బీన్స్కాయ, క్యారెట్, క్యాబేజీ అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఐటమ్స్తో రుచిగా ఎంతో వేడిగా ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దాం. బయట చూస్తే ఏమో గాలి దోలుతా చినుకులు పడుతున్నాయి.
నిమ్మకాయలు నిమ్మకాయలు
అందుకోసం వీళ్ళు ప్లాన్ వేసుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్ ఏమన్నారు. ఇప్పుడు ఆ బాధ్యత కూడా నాకే అప్పచెప్పారు. నువ్వు చేస్తే టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పి అంటున్నారు ముగ్గురు.
అవును బావా, ఓ ముద్ద ఎక్స్ట్రా తినాలనిపించింది.
డాడీ నిమ్మకాయలు,
అదే దాంట్లో ఫ్లేవర్ మనం పిండుకొని తింటేనే కదా బాగుంటుంది ఎగ్ ఫ్రైడ్ రైస్.
లెమన్.
ఇప్పుడైతే ఈ ఐటమ్స్ అన్నీ కట్ చేసిన తర్వాత ఏం చేయాలనేది చూసేద్దాం. ఈరోజు మన వీడియోలో నా స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ఉంటుంది అనేది చూసేయండి.
మా డాడీ ఏడి?
వంటింట్లో ఉన్నాడమ్మా.
అప్పుడే వంట మొదలు పెట్టేసాడా నా చెప్పకుండా? Daddy.
Friends, welcome back to నాన్న చేతి వంట. వంటింట్లోకి రండి. ఇదిగోండి, క్యారెట్, బీనీసు, క్యాబేజీ, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొత్తిమీర కట్ చేసి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా ఆయిల్ కూడా ఒక మూడు స్పూన్లు వేసాను. ఆయిల్ కూడా వేడెక్కేసింది. ఇప్పుడు అందులో కొంచెం బీనీసులు, అలాగే కొంచెం ఎర్రగడ్డలు, అలాగే క్యాబేజీ, లైట్గా పచ్చిమిర్చి, క్యారెట్ వేసిన తర్వాత కొంచెం వాడిన దాకా బాగా వేగించుకుందాం. బీనీసు, క్యాబేజీ, క్యారెట్, ఎర్రగడ్డ, లైట్గా పచ్చిమిర్చి వేసాం కదా, అవి లైట్గా వాడాలంతే, మరి ఎక్కువ వాడకూడదు. మరి ఎక్కువ వాడినా కూడా టేస్ట్ పోద్ది అనమాట. ఇప్పుడు ఇందులో కోడిగుడ్డు వేసేద్దాం. కోడిగుడ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపెట్టేసుకుందాం. చైనీస్ చైనీస్ వాళ్ళలాగా ఆ మామూలుగా స్ట్రీట్ ఫుడ్ కూడా చేసినట్టుగా ఈ పెనాన్ని పైకి ఎగరేస్తే ఎగరేస్తే తిప్పలేము ఫ్రెండ్స్. ఇది మాత్రం మనకి ఇంకా అన్నం కలుపుకునే టైం అనమాట ఇది. అన్నం అయితే నిహారిక ఆల్రెడీ వండేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నం కొంచెం కొంచెంగా అందులో వేసుకుందాం.
ఇది వచ్చేసి పిల్లలకి ఇద్దరికే ఫ్రెండ్స్, పిల్లలు ఇద్దరికే కాబట్టి అన్నం చూసి కలుపుకోవాలి. దాని తగ్గట్టు ఈ పెనుగులో అందరికీ ఒకేసారి వేయలేము, ఇద్దరిద్దరికి వేయాల్సిందే. ఫస్ట్ హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి కలుపుతాను అన్నమాట. ఇప్పుడు దీంట్లో వేయాల్సిన ఐటమ్స్ రెండు ఉన్నాయి, గరం మసాలా, అల్లం పేస్టు. అన్నం సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ గరం మసాలా, అల్లం పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో అల్లం పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూన్ ఉంటుంది అంతే అండి. ఎందుకంటే పిల్లలు ఈ మసాలా తక్కువ తింటారు కదా, అందుకోసం తక్కువ వేస్తున్నాను. అలాగే గరం మసాలా కూడా ఒక స్పూను. కారం కారం ఎక్కువ వీళ్ళిద్దరు తిన్నారు కాబట్టి రెండు స్పూన్లు కారం వేసా. ఒక స్పూను సాల్టు. తర్వాత సరిపోకపోతే చూసేసుకుందాం. ఇప్పుడు ఐటమ్స్ అన్ని కలిసిపోయే విధంగా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు సిమ్లో ఉన్న మంటని హైలో పెట్టుకొని కలుపుకుందాం. ఏదన్నా
ఏం డాడీ?
ఉప్పు చూద్దురా,
నువ్వే పెట్టా.
కుడి చేయబట్టరా, చేయగడుక్కున్నావా? ఉప్పు సరిపోయిందా లేదు చెప్పరు.
బాగుంది.
తనుజ నువ్వు చూద్దురా, పాపకు అర్థం కావటం చూడమ్మా, ఉప్పు సరిపోయింది లేదు.
సరిపోయింది డాడీ.
సరిపోయిందా?
Operation success. ఇప్పుడు వాళ్ళకి సర్వ్ చేస్తాను. Okay done.
Done.
ఇంకా ఫైనల్ టచ్ కొత్తిమీర లైట్గా పై పైన చల్లేసాం అనుకోండి. అలా పై పైన చల్లేసి వదిలేకూడదు ఫ్రెండ్స్. చల్లిన తర్వాత ఒకసారి బాగా కలిపెట్టేసుకోవాలి. అప్పుడు అసలు సిసలైన టేస్ట్ రెడీ అవుద్ది, మామూలుగా ఉండదు.
అమ్మ చూడక్కడ తొంగి తొంగి.
నిహారిక వచ్చి చూస్తుంది ఎలా చేస్తున్నారు వంట ఏందనేది. మామూలుగా ఉండదు నాన్న చేతి వంట. ఈరోజు ఛానల్లో దద్దరిల్లిపోవాలంటే వీడియో. మాటలు లేవు, మాట్లాడుకోవడానికి లేవు, ఏంటి ఆ టేస్ట్ అనుకోవాలి. యాడ్ చేస్తున్న పాపం పూలు కడతా ఉంది.
అయిపోయింది.
దాని దగ్గర బయట వర్షం వచ్చేటట్టు సూచనలు ఉన్నాయి, చినుకులు పడుతున్నాయి, చల్లచల్లగా గాలి వస్తుంది. వేడివేడిగా మా ఇంట్లో egg fried rice, happy family.
Friends, ఆ స్మెల్కి నేను పరిగెత్తుకుంటూ వచ్చాను. స్మెల్ అయితే అసలు.
ప్లేట్లో సర్వ్ అయిపోద్ది.
బావా ఆకలేస్తున్నాడు, తొందరరా.
వస్తున్నా వస్తున్నా అయిపోయింది, కాలిపోతుంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత తొందర. పిల్లలు దాడి చేస్తారా?
డాడీ చేసేస్తాను, తొందరగా చేసేది.
వేడివేడిగా ఉంది, మామూలుగా ఉండదు. నిమ్మకాయ పిండుకో,
ఎర్రగడ్డలు,
ఎర్రగడ్డలు చక్రాలు కోసిందమ్మా, తిను నువ్వు కూడా.
చక్రాలు చక్రాలు.
వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ తినండి, ఓకేనమ్మా?
ఓకే.
ఆ నిమ్మకాయలోంచి ఇత్తనాలు పడతాయి, అవి నోట్లో పంటి కింద పడ్డాయి అనుకో
నేను ఒకసారి తినేస్తా,
టేస్ట్ అంతా మారిపోద్ది.
నేను నవ్వులేస్తా.
అదిగో అవి చూసుకొని తీసుకో, అది విత్తనం ఆడ పడింది. ప్లాస్టిక్ స్పూన్లు కాకపోతే స్టీల్ స్పూన్లు ఏమంటాం మా ఇంట్లో.
ఈ పిల్ల ఇచ్చింది నాకు.
అమ్మో కావాలంటే మళ్ళీ మారు పెట్టుకోండమ్మా. ఎలా ఉంది బీనిస్కాయ? అసలు వద్దన్నావు నువ్వు. బీనిస్కాయ ఎట్ట ఉంది ఇప్పుడు చెప్పు, పంటి కింద పడుతుంటే.
అసలేం లాగట్లా.
తక్కువ తక్కువ అంటా ఉన్నారు ఫ్రెండ్స్. క్యారెట్ వేస్తున్నా కూడా తినాలరా, కూరగాయలు చాలా మంచిది.
డాడీ రా కిస్సు
ఏందమ్మా ఏంది ఓరు నాయన కిసి పెడతావా? చెప్పండి ఎట్లుంది టేస్ట్?
అదిరిపోయింది.
అరే తినండి తినండి తినండి.
ఇట్లా అంది అట్లంది.
Operation success friends.
ఊ అంటాడు.
మీకు కానీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి మన వీడియోకి. ఇప్పుడు నెక్స్ట్ నిహారికకి, నాకు, రాముగాడికి. రాముగాడికి కొద్దిగా ఉంది.
బావా మన సంగతి ఏంది?
రెడీ.
రెడీ అయిపోయిందా? అయితే ఆకలేసేస్తుంది.
ఇంక నువ్వు ఉప్పు చూస్తే
నువ్వు చూడలే ఉప్పు?
నువ్వు చూడు,
నేను చూడబడలేదు, నువ్వు వేస్తే కరెక్ట్గా ఉంటుందిగా.
ఎక్కువ తక్కువ వస్తుంది కొద్దిగా చూడు.
ఒరేయ్
చూడు పైకి చూడు.
పెరుగు తిన్నా
కాదు, ఎగ్ ఫ్రైడ్ రైస్ కావాలమ్మా అంటున్నాడు.
ఆ స్మెల్కి ఇక్కడే ఉంది బావా, ఎటు కదలకుండానా. చూడు చూడు చూడు. ఓమ్మా
ఏయ్ అక్కలేలా నీకు? అక్కలేలా
అదిగో రాము తల్లి, ఏలా డాడీ ఏలా రేయ్ చూడు. ఓ
నిహారిక
ఓ ఓ ఓ ఏడికి ఎక్కుతున్నావు ఏడికి? అది అదిగో.
ఫైనల్గా ఫినిషింగ్ టచ్.
కొత్తిమీర.
ఒకసారి అంతా కలిపేసుకుంటే
అయితే రోజు వంట నువ్వే చేయి బావా కూర.
ఇంకా అనలేదేమనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను, అనేసింది. ఇంకా వెళ్ళేసి ఎర్రగడ్డలు కట్ చేసావా? నిమ్మకాయ ఓకే. వంట చేసేటప్పుడు క్లోజప్ పెట్టకూడదు, చవటంతా కనపడుతుంది.
ఇద్దరు ఏది బావా, ఏది ఆ గ్రౌండ్ వెళ్ళిపోయింది.
గ్రౌండ్ పైన ఉంది, మొహం మీద కనపడుతుంది.
సరే అయితే అయితే అయిపోతే ఇంకెందుకు మళ్ళీ సలారిపోద్దేమో.
సరే బాగా కలిపేసుకుంటే కొత్తిమీర బాగా దాంట్లో ఇది అయిపోద్ది. పంటి కింద తగులుతుంటే అంత ఆనందంగా ఉంటుంది ఒక్కొక్క ముద్ద. తినేద్దామా? పదండి ఫ్రెండ్స్. చిన్న టెంకాయలు పెద్ద టెంకాయలు ఇద్దరు నిద్రపోతున్నారు.
ఇంకా మీ ఇద్దరమే. నేను వెళ్ళి స్నానం చేసి చేసాను చేసేసాను. ఇప్పుడు ఇంక మీ ఇద్దరం తింటున్నాం. పొగలు వస్తున్నాయి వేడి వేడిగా మన ఇంట్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ తినడానికి నిహారిక రెడీగా ఉంది టేస్ట్ చేయడానికి. ఓకే, ఇప్పుడైతే తినేద్దాం. నిహారిక, నీ చేతితో ఒక బిండు ఆ నిమ్మకాయ రసం ఒకే చోట కాదు, అది. అరే రే సాస్ లేదే.
తెద్దాం ఇడ్లీ ఆడిద్దాం బావా. చూడు నిమ్మకాయ చాలా కావాలి మళ్ళీగా.
ఓకే, చాలు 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 చాలు. ఎలా ఉంది
భలే ఉంది, సూపర్.
టేస్ట్? అదుర్స్ అంట. సూపర్ ఫ్రెండ్స్, భలే వచ్చింది. ఎక్సలెంట్,
ఎర్రగడ్డ బాగుంది.
సూపర్ ఉంది ఫ్రెండ్స్. మీరు కూడా మ్యాక్సిమం ఇంట్లో చేసుకుని తినేదానికి ట్రై చేయండి. మాకైతే బాగా కుదిరింది, బాగా వచ్చింది. అంటే ఇదివరకు నేను మామూలుగా చేస్తుంటాను. తనుజ వచ్చి ప్రతిసారి బీనీస్లో ఎన్ని వేయద్దని చెప్పి చెప్పి అంటూ ఉంటుంది. కానీ ఈసారి కొద్దిగా తనకు తెలియకుండా కొద్దిగా ఎక్కువ వేసాను అనమాట. అయినా కూడా అసలు తగలేదు నాన్న, మా అసలు బాగుంది అంటుంది. పిల్లలు అట్లాగే అంటుంటారు, మనం పెట్టాల్సిన ఫుడ్ వాళ్ళకి పెట్టాలి. ఎప్పుడోసారి మళ్ళీ మనం ఈ ఎప్పుడు అస్తమానం చేసుకుని తినకూడదు, ఆయిల్ ఫుడ్ కదా, ఎప్పుడోసారి పెట్టచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ ఊరికి వస్తుంది. మీరు ఫస్ట్ సపోర్టు, ఫస్ట్ లైక్ కొట్టచ్చు ఫ్రెండ్స్. ఓకే, అందరికీ గుడ్ నైట్, శుభరాత్రి. రేపు ఇంకో మంచి వ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో లేదా కుకింగ్ వ్లాగ్తో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.